Hi viewers, కొద్దిసేపు క్రితం kannappa సినిమా ట్రైలర్ వచ్చింది. ఆ ట్రైలర్ నాకు తెలిసి మీలో కొంతమందికి ఏదో నార్మల్ సీరియల్ ట్రైలర్ లాగా, ఇంకొంతమందికి బా సూపర్ విజువల్ వండర్ లాగా ఉందని, ఫ్యూ మెంబర్స్కి రెగ్యులర్ సినిమాలా ఉందని అనిపించవచ్చు. బట్ నాకు కాళహస్తి మహత్యం అని మన డాక్టర్ రాజ్ కుమార్ గారు కన్నడ కంఠీరవ
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
తెలుగులో ఆయన నటించిన ఒకే ఒక్క సినిమా అది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వచ్చింది. సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, సాంగ్స్ అయితే అల్టిమేట్, అసలు సినిమా సూపర్ ఉంటుంది చూడండి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వచ్చింది కాళహస్తి మహత్యం. ఓకే, మొత్తం శ్రీహల శ్రీకాళహస్తి క్షేత్రానికి సంబంధించింది ఇదంతా కూడా. ఆ తర్వాత బాపు డైరెక్షన్లో వాణిశ్రీ మన కృష్ణరాజుది వచ్చింది భక్త kannappa. నెక్స్ట్ ఇప్పుడు రాబోతుంది ముఖేష్ కుమార్ సింగ్, మహాభారతం సీరియల్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ముఖేష్ కుమార్ సింగ్, అతని యొక్క డైరెక్షన్లో మన మంచు విష్ణు హీరోగా వస్తున్న సినిమానే kannappa. ఈ సినిమాకి సంబంధించి ఆ చిన్న ట్రైలర్లో ఇచ్చిన దానిలో ఆ పిల్లోడు ఎవరో ఉన్నారు, రాయేదో కొట్టి లాయి రాయేదో అన్నాడు, అది మాత్రం నాకు నచ్చలే. ఇక ఆ తర్వాత దేవుణ్ణి గౌరవించనోడు, పెద్దలని గౌరవించనోడు అంటూ ఈ శరత్ కుమార్ చెప్పే డైలాగులు కానీ, ఆ వాయులింగాన్ని ఈసారైనా తీసుకొస్తామని చెప్పేసి ఆ శత్రువుడు చెప్పేది కానీ, మోహన్ లాల్ వచ్చేసి నీవు ఎవరో రా వాడివే కదా నువ్వు అంటూ అని చెప్పిన డైలాగులు కానీ, ఇవన్నీ కొత్తదాన్ని పరిచయం చేస్తే, ప్రభాస్కి సంబంధించి కాళహస్తి మహత్యంలా కానీ భక్త kannappa సినిమాలో కానీ రుద్ర క్యారెక్టర్ నాకు తెలిసైతే లేదు, చూసి చాలా సంవత్సరాలైన సినిమాలు ఆ రెండు కూడా. బట్ అగైన్ ఖచ్చితంగా నేను చూస్తాను రెండు మరలా. ఇందులో రుద్ర క్యారెక్టర్ Prabhas అని పెట్టారు చూసారు, అది మాత్రం సింప్లీ సూపర్ బండి. నాకు తెలిసి Prabhas చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి రోల్, బెస్ట్ రోల్ ప్లే చేశాడు. నో డౌట్ ఈ సినిమాలో అతిపెద్ద ఎసెట్ అయ్యిద్ది ఎవరిదని అంటే అది Prabhas దే అయ్యిద్ది. చాలా తెలివిగానే విష్ణు ఆ క్యారెక్టర్కి Prabhas ను ఒప్పించాడు. Prabhas కూడా ఓ రకంగా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ఒప్పుకున్నాడు నాకు అనిపిస్తుంది. రుద్ర క్యారెక్టర్, రుద్ర అంటే ఎవరు ఇక్కడ? శివుడు తన యొక్క ఏం చెప్పాలి, తన ఉనికిని అనుకోవచ్చు. అసలు ఈ kannappa ఎవరురా బాబు అంటే తిన్నడు. ఈ తిన్నడు ఎవరు అంటే గత జన్మలో అర్జునుడు. శివుడికి అర్జునుడికి ఒక చిన్నపాటి యుద్ధం లాంటిది జరిగింది. ముందు ఒక అడవి పందిని ఈ అర్జునుడు కొట్టబోతాడు, దాన్ని ఆల్రెడీ శివుడు బాణం వేసి కొడతాడు. ఓకే, ఇదంతా ఎక్కడ జరిగింది? ఇంద్రకీలాద్రి, మన విజయవాడ కొండ కదా, అక్కడ జరిగింది అంటారు.
Then శివుడు వచ్చేసి ఆ పందిని తీసుకోబోతున్న మూమెంట్లో అర్జునుడు వచ్చి ఇదే నేను బాణం వేసి కొట్టి ఇది నాదే అంటాడు. నువ్వా నేనా నువ్వా నేనట్టు ఇద్దరి మధ్య హోరాహోరీగా చిన్నపాటి యుద్ధం జరిగింది అనమాట. అప్పుడు వచ్చినవాడు శివుడు అని, అర్జునుడు వచ్చేసి విజయుడు అవుతాడు అన్నట్టుగా పాశుపతాస్త్రాన్ని అక్కడ పొందుతాడు. విజయవాడ అని పేరు వచ్చింది అక్కడే అంటారు. విజయుడు అయ్యాడు అర్జునుడు అన్నట్టు. సో అప్పుడు ఇంకేం వరం కావాలి కోరిక అంటే, నాకు నాకు ఏ జన్మ వద్దు స్వామి, నేను నీ అంటే దాన్ని ఏం చెప్దాం, నీ కైలాసంలో ఉంటా అన్నట్టుగా నాకు ముక్తి కావాలంటే ఇది అడుగుతాడు. అంటే నా మరుజన్మ వద్దు, నాకు ముక్తిని ప్రసాదించు అంటాడు. అప్పుడు పరమశివుడు ఏమంటాడంటే, ఈ జన్మ కాదు నాయన, మరుజన్మలో నీవు మరల ఇంకో జన్మ అనేది నీకు ఉందిలే, అప్పుడు నీకు ముక్తిని ప్రసాదిస్తా అని చెప్పేసి అంటాడు. అలా ఈ జన్మలోనే ఇతడు పుడతాడు అన్నమాట. ఒక అనాథలాగా దొరుకుతాడు, ఎవరు ఉండరు, అడవిలో దొరుకుతాడు, తీసుకొస్తారు, వాళ్ళు పెంచుతారు. ఆ పెంచుతున్న మూమెంట్లోనే గూడెంలో ఉన్నటువంటి ఒక అతను ఏదైనా కాంపిటీషన్ అన్నట్టు ఆ గూడెం పెద్ద కూతురు వచ్చేసి ఇతను ప్రేమించడం, ఇక వీళ్ళిద్దరూ వచ్చేసి దూరంగా వెళ్ళిపోతారు. ఎందుకు? గూడెంలో ఉన్నటువంటి అతను వెలేస్తాడు. ఎందుకంటే అమ్మోరు లేదు, దేవుడు లేడు, ఎవరు లేరు అని చెప్పేసి అంటూ ఉంటే, అసలు దేవుడు అంటే నమ్మకం లేనోడివి నువ్వెందుకురా మా గూడెంలో వెళ్ళిపోరని చెప్పేసి తరిమేస్తారు. కానీ ఈ వాయులింగం అనే దానికోసం ఇతరులు వచ్చేసేసే హడావుడి ఏదైతే ఉందో అది ఇక్కడ చాలా డిఫరెంట్ వేలో చూపించున్నాడు, రెండు తెగల మధ్య వచ్చేసి. అలాగే దైవాన్ని తెలుసుకునే క్రమంలో ఈ ట్రైలర్లో చూపించింది ఏంటంటే, శివయ్య నిన్ను ఇక నేను దూరం పెట్టుకోలేనయ్యా, ఇక నీతోనే ఉంటానని చెప్పేసి అన్న విధానం చూసారా. అందులో కాళహస్తి మహత్తులో చూపుతారు కదా, అసలు ఎక్స్ట్రాడినరీ సాంగ్ అయితే. మహేష పాప వినాశ కైలాస వాస ఈశ, అసలు ఎంత బాగుంటుందండి ఆ సాంగ్. పూజలేవో భక్తి ఏదో మాకు తెలియదే, పాపమేదో పుణ్యమేదో మాకు కానరావే, అసలు అద్భుతమైన సాహిత్యం. రాజ్ కుమార్ కన్నడ కంఠీరవ అసలు అంత బాగా పెర్ఫామ్ చేశాడు ఆ సినిమాలో, ఎక్స్ట్రాడినరీ అన్నమాట. చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. భక్త కన్నప్పలో కృష్ణరాజు కూడా జీవించేశాడు అసలు. అసలు మనం ఊహించలేం. జానకి కత్తందుకో జానకి అని చెప్పిన కృష్ణరాజైనా ఎంత బాగా యాక్ట్ చేశాడు అనిపించింది. ఎక్స్ట్రాడినరీగా ఉండింది. ఒక భక్తుడు అనేవాడు ఆ భగవంతుణ్ణి తన హితుడిగా, తన ఫ్రెండ్గా కనుక చూడగలిగితే, భగవంతుడు ఎక్కడో లేడు, మన దగ్గర ఉన్నాడు, మనతోనే ఉన్నాడంటే ఎలా ఉంటాడన్నప్పుడు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ తిన్నడు ఇతనే kannappa. తన కన్ను నా స్వామివారికి అర్పిస్తాడు, అందుకే kannappa అవుతాడు. ఇక ఈ సినిమాని గమనిస్తే I'm sure అండి, ఇది ఒక visual wonder. I'm sure Manchu విష్ణుకి సంబంధించి, మంచు Mohan Babu సంబంధించి ఇన్నాళ్ళు ఏవైతే జనాలు ట్రోల్ చేస్తూ ఉన్నారో ఆ ట్రోలింగ్ ఇక మీద ఉండవు. ఖచ్చితంగా మంచు విష్ణుని కానీ Manchu Family మెంబర్స్ కానీ ఇక్కడి నుంచి ఆదరిస్తారు, ట్రోలింగ్లకు ఉండవు. శివయ్య కరుణించాడు, శివయ్య వీళ్ళ మొర ఆలకించాడు, సినిమా సూపర్ డూపర్ హిట్ అని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. I'm sure మీరు ఖచ్చితంగా ఈ kannappa సినిమా రిలీజ్ అయ్యేలోపు కాళహస్తి మహత్యం, భక్త kannappa, కాళహస్తి మహత్యం వచ్చేసి రాజ్ కుమార్ గారిది అండ్ భక్త kannappa వచ్చి మన కృష్ణరాజు, ఈ రెండు సినిమాలు ఖచ్చితంగా మీరు చూడండి. ఆ రెండు సినిమాలు మీరు చూసిన తర్వాత బ్లాక్ అండ్ వైట్ ఉన్నటువంటి సినిమాలు, కలర్లో అప్పుడప్పుడు వస్తున్నప్పుడు చూసిన సినిమాలు అవి చూసి ఈ భక్త కన్నప్ప, ఈ మన కన్నప్ప విష్ణు సినిమా కనుక చూస్తే ఆ విజువల్స్ అనమాట మీ కళ్ళ ముందు చూస్తూ ఉన్నప్పుడు వావ్ అన్న ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది. స్టోరీ తెలియకుండా చూసినా ఏంటి ఆ ఏ విష్ణు దాంట్లేరా అని మీరు అనుకున్నా నేను నచ్చదు ఈ సినిమా. స్టోరీ తెలిసి ఈ సినిమా చూడండి, కన్నప్ప విష్ణుది సూపర్ అనిపించింది. అండ్ ఈ సినిమాని కన్నప్ప స్టోరీ చూడటానికి మనం వెళ్తున్నారు అన్నట్టు మీరు రండి తప్ప విష్ణు సినిమా అన్నట్టు మాత్రం రాకండి. మరలా చెప్తున్నా, Prabhas ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమా సూపర్ నచ్చి దానిలో మాత్రం నో డౌట్.